నిజామాబాద్ జిల్లా సిరికొండ సొసైటీ చైర్మన్ పై అవిశ్వాసం కోసం శుక్రవారం రోజున డీసీఓ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సొసైటీ డైరెక్టర్లతో సమావేశం నిర్వహించారు.
మెజారిటీ 2/3 అంటే 9 మంది ఎత్తితే ఆమో మెజారిటీ ఉన్నట్టుగా భావిస్తాము.
సొసైటీ డైరెక్టర్ 11 మంది హాజరవ్వగా చైర్మన్ Mailaram Gangareddy, vice chairman Philip గై హాజరయ్యారు.
శ్రీ Mailaram Gangareddy అధ్యక్షుడు గారిని రిమూవ్ చేస్తూ తొలగిస్తున్నట్టుగా దీని ప్రకారంగా నిర్ణయించనైనది అండ్ ప్రకటించనైనది.
చైర్మన్ పై అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా 9 మంది సభ్యులు ఓటు వేయగా, వైస్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానానికి 10 మంది సభ్యులు ఓటు వేశారు.
మన చేతులు దించారు. పైన ఉన్న అవిశ్వాస తీర్మానాన్ని మరి వైస్ ప్రెసిడెంట్ గారిపై ఉన్న అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా
దీనిపై సీఈఓ మాట్లాడుతూ సొసైటీ చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్ల మద్దతు కోల్పోయారని, ప్రస్తుతానికి హైకోర్టు ఆదేశాలతో నిర్ణయాన్ని ఈ నెల 15 వరకు నిర్ణయం ప్రకటించవద్దని హైకోర్టు ఆదేశాలు ఉన్నందున తిరిగి 15వ తారీఖున నిర్ణయం ప్రకటిస్తామని డీసీఓ శ్రీనివాసరావు తెలిపారు.
10 మంది చేతులు లేపట్టారు. కాబట్టి మెజారిటీ సరిపోయినందున వైస్ ప్రెసిడెంట్ గారిని కూడా తొలగిస్తున్నట్టుగా నిర్ణయించి ప్రకటించనైనది.
సినిమా స్టైల్లో ముగింపు సన్నివేశం. సీఈఓ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో డైరెక్టర్లు ఓటింగ్ జరిగిన తర్వాత చివరి క్షణంలో హైకోర్టు ఆదేశాలు రావడంతో సీఈఓ శ్రీనివాస్ తన నిర్ణయాన్ని ఈ నెల 15కు వాయిదా వేశారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
మనకు కోర్టు నుండి వెబ్సైట్ నుండి మనకు ఆర్డర్ ఒకటి అటాచ్మెంట్ మనకు వచ్చింది.
ఏ కోర్టు?
హైకోర్టు నుండి మనకు ఆర్డర్ వచ్చింది. దాంట్లో భాగంగా తీసి చదివి చూస్తే ఏమన్నారంటే, మీటింగ్ కండక్ట్ చేసుకోండి నో కాన్ఫిడెన్స్ మీద, కానీ రిజల్ట్ మాత్రం 15 తర్వాత ఇవ్వండి అని. ఎందుకు అని అంటే అతనికి అప్పీల్ చేసుకునే అవకాశం ఇవ్వాలి కదా వాళ్లకు అనే దాంట్లో కోర్టు రిజల్ట్ను మాత్రం ఉత్తర్వులు ఏదైతే ప్రొసీడింగ్స్ ఉంటాయో అవి మాత్రం 15వ తారీఖు ఈ నెల 15వ తారీఖు తర్వాతనే ఇవ్వమని చెప్పారు. అందులో భాగంగా మేము ప్రొసీడింగ్స్ అయినాయి, రికార్డ్ చేసుకున్నాం. ఆ విషయాన్ని మేము కోర్టు అడిగిన సందర్భంలో మేము చెప్తాం. రిజల్ట్ కోర్టు చెప్పినట్టుగా 15th తర్వాత ప్రకటిస్తాం. ఈ మధ్యలో కోర్టు ఏమన్నా ఆదేశాలు ఏమి ఇస్తుంది అనేది చూద్దాం, దాని గురించి వెయిట్ చేయాల్సి.
ఇప్పుడు సార్ కొత్త అధ్యక్షులు ఉపాధ్యక్షులు ఎన్నుకున్నట్టే కానీ రిజల్ట్ ఆపుతున్నారు అంతే.
అది ఎంపిక కదా, అవిశ్వాస తీర్మానం రిజల్టే ఆపమన్నారు. ఇంకా అది తర్వాత స్టెప్ తర్వాత కదా, అది
మరి మీరు నెగ్గిందని చెప్తున్నారు సార్ ఇందాక, కానీ ప్రకటించద్దన్నది కదా.
నెగ్గినట్టే కదా. ఇప్పుడు ప్రకటి ఆర్డర్ ఇవ్వద్దు అన్నారు, రిటర్న్ ఆర్డర్ ఇవ్వద్దు, రిటర్న్ ఆర్డర్ ఇవ్వద్దు అన్నారు, అంతే కదా.
ఆయనకు ఉత్తర్వులు జారీ చేయకూడదు. ఓకే.
ఇప్పుడు చేసుకోమంటే దాంట్లో చేసేది ఏముందన్న, అవిశ్వాస తరం మీద ఓటింగ్ చేసుకోవటమే, చర్చించుకోవటం, ఓటింగ్ చేసుకోవటం. కానీ ఉత్తర్వులు వ్రాతపూర్వకం ఉత్తర్వులు జారీ చేయదు 15వ తారీఖు వరకు అలా అన్నారు. 15 తర్వాత మళ్ళీ 16 తారీఖు నుండి మరి ఈ మధ్య కోర్టు ఏమన్నా చెప్తుందా ఏందనేది మనం చూడాలి. హైకోర్టు ఆర్డర్ ఉన్నది కాబట్టి మీకు కాపీ కావాలంటే హైకోర్టు ఆర్డర్ కాపీ మీ అందరికీ ఇస్తాం.
మళ్ళీ ఎలక్షన్
ఇప్పుడు 15 తారీఖు దాకా రిజల్ట్ పెండింగ్ పెట్టినట్టేనా సార్?
లాస్ట్ అంతే కదా, రిజల్ట్ డిక్లేర్ చేయొద్దు.
రిజల్ట్ డిక్లేర్ చేయొద్దా?
ఇగో క్లియర్ కోర్టు ఆర్డర్ కూడా ఇచ్చారు 15 ఫిబ్రవరి. ఇది ఫస్ట్ పేజీ తీసుకో, లాస్ట్ పేజీ తీసుకో. Case number 1902, WP number 1902 అనగానే ఆడ కనబడుతుంది, అటాచ్మెంట్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకుంటే నీకు ప్రింట్ వచ్చేస్తుంది. ఉత్తర్వులు 15 దాకా 15 తర్వాత ఇవ్వమన్నారు.
డైరెక్టర్ అందరూ మీకు ఫిర్యాదు చేస్తే అవిశ్వాస తీర్మానం పెడతామని చెప్పేసి చైర్మన్ గారి మీద, దాంట్లో మీకు ఏమైనా డిమాండ్స్ రాసిర్రా?
హలో. హలో.
ఇందులో ఇట్లా ఇట్లా ఏమన్నా వాళ్ళు ఏమైనా అవినీతి పాల్పడితే ఏమన్నా?
హలో.
వారి మీద యూనియన్ల ఏకపక్ష నిర్ణయాలు ఉన్నాయి, వాటి మీద మేము అవిశ్వాసం తీర్మానం పెట్టాలనుకుంటున్నామని అనే రాసింది.
హలో.
అని ఒక పాయింట్ రాశారు.
అభియోగాలంటే వేరే అభియోగాలు అయితే రాయలేదు, అభియోగాలు అయితే రాయలేదు.
నాకు వాయిస్ వినిపిస్తుంది, ఒక నిమిషం బయటకు వచ్చినాక.
ఆ ఉపాధ్యక్షుల మీద విశ్వాసం లేదు కాబట్టి మేము అవిశ్వాసం తీర్మానం పెడుతున్నామని రాసింది.
మళ్ళీ ఓటింగ్ ఎప్పుడైతే వాళ్ళు ఓడిపోయినారు విశ్వాస తీర్మానము నెగ్గింది కాకపోతే ప్రకటి.
ఇక వేరేదైతే ఏం లేదు మీరు అన్నట్టు.
సార్, కూర్చోండి మీరు ఒకసారి.